రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా. గ్రామీణ క్రీడలు రైతు సంబరాలు. మీ నుంచి స్పందన రావాలా? ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. డ్రాలో 3వ నంబర్ అందుబాటులోకి రావాలి, ఆలస్యం చేయరాదు. ఏకాల రావాలా, కేరింతలు రావాలా? ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి జత 4 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి ఈ జత 26 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 38 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఇవి గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. మనమంతా రైతు బిడ్డల, మీ నుంచి స్పందన రావాలా? ఈ జత చివరికి వెళ్ళిపోతాయా? ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1250 అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 7 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి 48 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో కేకలు రావాలా? గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం. ఏ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మరి వేచి చూడాలా. జత జతకు కాంపిటీషన్.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత మొదటి స్థానానికి 6వ రౌండ్లో 50 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఏకాల రావాలా? మూడవ జత అందుబాటులోకి రావాలా? కేకాలు రావాలా? కేరింతలు రావాలా? జత జతకు కాంపిటీషన్. ఏకా
क्या बुझा भाई।
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత నందాల విష్ణువర్ధన్ రెడ్డి గారి జత 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. 7వ రౌండ్ అనగా 1750 అడుగుల దూరాన్ని ఈ జత 7వ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. మూడవ జత అందుబాటులోకి రావాలి. నాలుగవ జత హెవీ కాంపిటీషన్ జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు,
ए बुझा।
వేటపాలెం గ్రామ, చుండూరు మండలం, బాపట్ల జిల్లా జత 4వ నెంబర్ గా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మూడవ జత అందుబాటులోకి రావాలి. చంద్రశేఖర్ గారు, మార్తాడు గ్రామం, మదిగుప్ప మండలం, సత్యసాయి జిల్లా జత అందుబాటులోకి రావాలి.
8వ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ జత 8వ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు ఈ జత వెనుకంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో ప్రస్తుతానికి షేక్ మైమున్నా గారు, మల్లెల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్డ్ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. ఏకాల రావాలా? పట్టెలు తగ్గే కొద్దీ కట్టలో డబ్బులు తగ్గుతుంటాయన్న. పట్టెలు తగ్గే కొద్దీ కట్టలు తగ్గుతుంటాయి. ఏకాల రావాలా? గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. 9వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత 9వ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం 45 సెకండ్లు ఈ జత వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా? కేరింతలు రావాలా? గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. సమయం 5 నిమిషాలు ఉన్నది. కేకలు రావాలా?
కేక! కేకలు రావాలా? 10వ రౌండ్ పూర్తయ్యేసరికి 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాలు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా? కేక! సమయం మీకు 3 నిమిషాలున్నది. 17 నిమిషాల సమయం పూర్తయినది. కేకలు రావాలా? కేకలు రావాలా? కేరింతలు రావాలా? గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు.
బాడల్దేనా?
11వ రౌండ్ పూర్తయ్యేసరికి సమయం 2 నిమిషాలున్నది. 18 నిమిషాల సమయం పూర్తయినది. 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్ లో మొదటి స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు వెనకంజలు కొనసాగుతూ ఉన్నాయి.
3వ జత అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జె చంద్రశేఖర్ గారు, మార్తాడు వాస్తవ్యుల జత అందుబాటులోకి రావాలా? సమయం మీకు ఒకే ఒక్క నిమిషం, 19 నిమిషాల సమయం పూర్తయినది. ఆఖరి నిమిషం సమయం. పైగా 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు.